నమస్తే, నేను మీ Shadow Pavan. ఏదైతే మన తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలు నిన్నటితో ముగిసినాయో, నేను ఈ మొదటి విడత, రెండో విడత, మూడో విడత చాలా ప్రాంతాలు తిరిగినా, చాలా పోలింగ్ బూత్ సెంటర్లు తిరిగినా, ఎక్కడికి వెళ్ళినా కానీ ఒక అభ్యర్థి ఈ ముప్పై లక్షలు, నలభై లక్షలు, యాభై లక్షలు, కొన్ని జాగాలలో కోటి రూపాయలు ఇంకా ఖర్చు పెట్టిల్లట. వాళ్ళ జీతం ఎంత సర్పంచ్లది? ఆరు వేల ఐదు వందలు. కోట్లు ఖర్చు పెడితే వాళ్ళకు ఏ రకంగా వాళ్ళు సంపాదించుకోగలుగుతారు? ఈ ఏదైతే ఒక అభ్యర్థి కోటి రూపాయలు అంటే ముగ్గురు అభ్యర్థులు యావరేజ్ చేసుకున్న ఒక రెండు కోట్లు వేసుకుందాం. రెండు కోట్ల ఎందుకు పెడుతున్నారు అంత డబ్బు? రియల్ ఎస్టేట్ దందాలకు అలవాటు పడ్డారా? ఈ sarpanch పదవి అనేది అడ్డు పెట్టుకొని రియల్ ఎస్టేట్ దందాల ఇది ఒక మాఫియా లెక్క అయిపోయింది. ఒక వార్డ్ మెంబర్ మూడు లక్షలు ఖర్చు పెడతాడట. వార్డ్ మెంబర్ జీతం ఉంటుందా అసలు? ఈ మూడు లక్షలు ఖర్చు పెట్టి వార్డ్ మెంబర్ గెలిచి వాళ్ళు చేసేది ఏముందో నాకు అర్థమైతే లేదు. పేరుకే వార్డ్ మెంబర్, ఒక్క ఓటుకు ఒక వార్డ్ మెంబర్ ఐదు వందల నుంచి రెండు వేల వరకు పంచుతాడు. ఒక sarpanch వెయ్యి రూపాయల నుంచి మూడు వేలు పంచుతాడు. కొన్ని జాగాలలో చూసినా ఈ ఏదైతే తెలంగాణ కల్చర్ ఎట్లయిపోయిందంటే ఓటుకు నోటు అనేది ఎంత ఉందో తినడం తాగడం మన తెలంగాణ ముక్కా చుక్క అనేది అదొక ఆనవాయితీ అయిపోయింది. అరే ఒక ఓటర్కి మూడు వందల గ్రాముల మటన్, మూడు వందల గ్రాముల చికెన్ అట. అరే ఈ కల్చర్ ఎటు పోతుంది? మనం ఓటు అనేది మనకు మనం ఒక నాయకుడిని ఎన్నుకోవాలంటే మన ఐదు సంవత్సరాల ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి ఎన్నుకోవాలి. కానీ ఈ పైసలు ఖర్చు పెట్టిన వాళ్ళు ఎంతవరకు ధర్మంగా ఉంటున్నారో అర్థమైతలేదు. ఎవరి నోట్లో చూడు ధర్మానికి అధర్మానికి యుద్ధం, ఈ అధర్ ఈ పోరులో ధర్మమే గెలవాలంటారు. ధర్మంగా గెలవాలంటే నువ్వు ప్రజా ప్రజాసేవ చేయి. నీకు ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలు ఇంకా నువ్వు నీకు sarpanch అనే పదవి రాలే కావచ్చు, కానీ ఏదైతే నీకు ఎంతమంది ఓటర్లు ఉన్న వాళ్ళకి నువ్వే sarpanch, నిన్ను నమ్మే ఓటేసిల్లు కదా. గెలిచిన వాళ్ళకు ఒకటే చెప్తున్నా, గెలిచినామని పొంగిపోయేది లేదు, ఓడిపోయినా ఓడిపోయామని కుంగిపోయేది లేదు. ఏదైతే మనకు ఆర్టికల్ టూ థౌజండ్ ఎయిటీన్ ఉందో దాని ప్రకారం మనం సర్పంచ్ని తొలగించచ్చు. మనకు ఉన్న ఓటర్ల ప్రకారం రెండు వేల మంది ఉన్నారా, వెయ్యి మంది, వెయ్యి ఒక్క మంది పోయి sarpanch sarpanch మీద కంప్లైంట్ చేయండి కలెక్టరేట్లకు పోయి, మా sarpanch పని చేస్తలేడు, మాకు నిధులు వస్తలేవు, నిధులు వచ్చినా జేబులు వేసుకుంటున్నారు, ఏం జరుగుతున్నాయి, మా గ్రామం డెవలప్ అయితలేదు, ఎందుకు డెవలప్ అయితలేదు, ఇవన్నీ అడిగే రైట్ మీకు ఉంటుంది. మీరు మీ గ్రామ పంచాయతీలో మన మన గ్రామానికి ఇప్పటికి ఎంత నిధులు వచ్చినాయి, ఎక్కడ ఖర్చు పెట్టిల్లు, నిధులు ఖర్చు పెడితే రోడ్లు ఎందుకు మంచలేవు, రోడ్లు ఎందుకు అయితలేవు, ఇవన్నీ మాట్లాడే రైట్ మనకు ఉన్నది. మీరు ఏదైతే ఎన్ని రోజులు మేము ఓటేసినాం, ఐదు సంవత్సరాల వరకు మాకేంది, మళ్ళీ ఐదు సంవత్సరాలకు ఎవరైతే వచ్చి పైసలు ఇస్తారో వాళ్ళకు ఓటేస్తారు. ఫస్ట్ ప్ర ఏదైతే ఓటర్లు తెలంగాణ ప్రజలు ఉన్నారో నేను చెప్పేది ఒకటే, దయచేసి ఓటు కోసం పైసలు తీసుకోవడం బంద్ చేయండి. మీరు ఓట్ల కోసం పైసలు తీసుకున్న రోజులు ఇచ్చేటోళ్ళు ఉంటూనే ఉంటారు. యువత ఎంతో మంచి చేద్దామని యువత అనుకుంటారు. యువత రాజకీయాల్లోకి వచ్చేదే ఏదో మాతో అయినంత మంచి చేద్దామని, కానీ వాళ్ళు పైసలు పెట్టలేరు. ఓట్లకు పైసలు పంచారు కదా యువకులు, వాళ్ళు సంపాదించింది ఏముండదు, వాళ్ళు వంచనీకి ఏముండదు. అట్లాంటి వాళ్ళకి ఛాన్స్ వస్తలేదు. మీరు ఏవైతే పైసలు తీసుకొని ఓట్లు వేస్తున్నారో దానివల్ల యువకులకు ఛాన్స్ వస్తలేదు రాజకీయాలలో. వాళ్ళు మంచి చేద్దాం అనుకుంటారు, ఆ మంచి కూడా జరగదు మీ గ్రామంలో. దయచేసి ఓటర్లకు చెప్పేది ఒకటే, మీరు ఓటుకు నోటు అనేది బంద్ చేయండి. వాళ్ళు ఇచ్చే వెయ్యి రెండు వేలతో మీ జీవితం మొత్తం కాదు, పెద్ద బిల్డింగ్ ఏం కడతలేరు. ఎందుకు అవి కష్టపడి పని చేసుకుంటారు మీరు. ప్రతి ఐదు సంవత్సరాలు మీ ఐదు సంవత్సరాలని తీసుకొని వాళ్ళ చేతిలో పెడుతున్నారు. ఆలోచించండి. నెక్స్ట్ ఎంపీటీసీ జెడ్పీటీసీ elections ఉన్నాయి, అప్పుడైనా ఆలోచించి ఓటేయండి. ఓటుకు పైసలు ఇస్తా అంటే వద్దని చెప్పండి. మా ఓటు హక్కును మేము వినియోగించుకుంటాం, ఎవరి దగ్గర డబ్బులు వద్దు. ఇప్పుడు ఈ ఏదైతే sarpanch ఎలక్షన్లలో ఏమైందంటే, మేము కంటు కావద్దు, కంటు కంటవడం ఏముంది, కంటు కావద్దని నలుగురు అభ్యర్థులు వస్తే నలుగురు అభ్యర్థుల దగ్గర పైసలు తీసుకున్నారట. ఇంత అన్యాయమా? ఈ తెలంగాణలో రాజకీయం అంటేనే పైసా అయిపోయింది. అంటే యువకులు రాజకీయాల్లోకి రావద్దా? మంచి చేయాలనే ఆలోచన ఉన్న యువకులు రాజకీయంలో ఉండద్దా? ఆలోచించి ఏదైతే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఉన్నదో ఓటుకు నోటు అనేది లేకుండా మొత్తం తెలంగాణలో ఓటుకు నోటు అనేదే ఉండద్దు. ఇంకోటి యావత్ తెలంగాణ ప్రజానికానికి, అలాగే నేను సిద్దిపేట Shadow Media రిపోర్టర్ ఒకటే చెప్పేది, ఎక్కడైతే అన్యాయం జరుగుద్దో గవర్నమెంట్ నుంచి ఎక్కడ మనకు వచ్చే నిధులు లేదంటే వచ్చే లాభాలు రావట్లేదో, మీకు ఏదైనా వచ్చే డబుల్ బెడ్రూమ్, ఒకళ్ళు ఏమంటారు, అన్నా మాకు డబుల్ బెడ్రూమ్ వచ్చింది, మా పాత sarpanch దాన్ని తొలగించిండు అన్న, క్యాన్సిల్ చేసిండు అన్న అంటారు. వాళ్ళకి ఎక్కడిది రైట్? మీరు అర్హులైతేనే కదా మీకు డబుల్ బెడ్రూమ్ వచ్చేది. మీకు వచ్చిన డబుల్ బెడ్రూమ్ని తొలగి ఎక్కడైతే అన్యాయం జరుగుద్దో ఎనీ టైం మీరు ఫోన్ చేయండి. సిద్దిపేటలో ఉన్న ప్రతి గ్రామానికి నేను చేరుతా, ప్రతి ఒక్కరికి చెప్పేది ఒకటే, సిద్దిపేటలో ఎక్కడ అన్యాయం జరిగినా గవర్నమెంట్ నుంచి వచ్చే ఒక్క రూపాయి రాకుండా నాకు ఫోన్ చేయండి. ఎనీ టైం నేను రాత్రి పగలు ఎప్పుడైనా కింద నా నెంబర్ డిస్ప్లే అవుతుంది, మీరు కాల్ చేసిన వెంటనే అర్ధ గంటలో మీ దగ్గర ఉంటా, ప్రతి అన్యాయాన్ని ప్రశ్నిద్దాం.
అలాగే ఓవరాల్ తెలంగాణలో కూడా Shadow Media అనేది ప్రజల పక్షాన పనిచేయడానికి ఉన్నది. కింద మా నెంబర్లు డిస్ప్లే అవుతాయి. మీకు ఏ గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి రూపాయి మీకు అందేలా చేయడమే మా Shadow Media కర్తవ్యం. తప్ప ఎవరైతే sarpanch ఉన్నాడా, వార్డ్ మెంబర్ ఉన్నారా, ఎమ్మెల్యే, మీకు వచ్చే రూపాయి మీ కడుపుల దాకా చేరుతలేదంటే మనం ప్రశ్నిద్దాం, కొట్లాడదాం. మన రూపాయి మనకే చెందాలి. ఎవరో మనం గెలిపించుకున్న పైసలు వంచమని మీరు అడిగిలా, వాళ్ళు వాళ్ళ దగ్గర పైసా ఎక్కువ ఉండి పైసా బల్బుతో కొట్టుకొని పైసలు వంచి గెలిచిల్లు. మనకది అవసరం లేదు. మనకైతే ఏవైతే నిధులు వచ్చేటివి ఉన్నాయో కొట్లాడి తెచ్చుకుందాం. తెలంగాణలో మరియు సిద్దిపేటలో కింద నా నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. ఏ రాత్రి అర్ధమరాత్రి అన్నా మా దగ్గర అన్యాయం జరుగుతుందంటే నేను మీతో పాటు ఉంటా. ప్రశ్నిద్దాం, కొట్లాడదాం, మన రూపాయి మనం తెచ్చుకుందాం.